lentdays శిలువ ధ్యానంలో ఈరోజు యేసుక్రీస్తు రక్తము. మానవుడు యేసుక్రీస్తు అనుగ్రహించే రక్షణను తేలికగా అంగీకరించకపోవటానికి ముఖ్య కారణం అది ఉచితం కావటమే. మానవ స్వభావం ఉచితంగా వచ్చేదానిని ఎప్పుడూ చిన్నచూపు చూస్తుంది. దేవుని ఉద్దేశం ఉచితంగా ఇవ్వడం అయితే మానవ ఉద్దేశం కష్టపడి సంపాదించుకోవటం. అందుకు విశ్వసించు, రక్షణ పొందుతావు అన్న దైవ వాక్కు మానవ జ్ఞానానికి అర్థం కాదు. రోమాపత్రికను యథాలాపంగా ఎవరూ చదవలేరు. ఈ పత్రిక అంతటిలోనూ భక్తిహీనుణ్ణి దేవుడు నీతిమంతుడిగా తీరుస్తాడన్న మాట మన కాళ్ల క్రింద నేలను కదిలిస్తుంది. దోషిని దోషిగా, నిర్దోషిని నిర్దోషిగా తీర్పు తీర్చాలి. ఇది పాత నిబంధనలోని దైవ న్యాయానికి ప్రథమ సూత్రం. దుష్టులు నిర్దోషులని, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవారిని యెహోవా అసహించుకుంటాడు. సామెతలు పదిహేడు అధ్యాయం ఐదవ వచనం. తాను దోషిని విడిచిపెట్టను అని కూడా ఆయన చెప్పాడు. నిర్గమకాండం ఇరవై మూడు అధ్యాయం ఏడవ వచనంలో. లంచం పుచ్చుకుని దుష్టుని నీతిమంతునిగా, నీతిమంతులు నీతిని దుర్నీతిగా మార్చివేసే అధికారులకు శ్రమ అని కూడా యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారం. అలాంటప్పుడు భక్తిహీనులను దేవుడు నీతిమంతులుగా అంగీకరించడం ఎలా సాధ్యం? నీతిమంతుడైన దేవుడు నైతిక క్రమాన్ని ఎలా తలక్రిందులు చేస్తాడు? భక్తిహీనుడు నీతిమంతుడు కావటం సాధ్యమవుతుందా? పౌలు సాధ్యమవుతుందని చెప్తున్నాడు. క్రీస్తు కార్చిన రక్తం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. దేవుని ఉగ్రతను యేసు రక్తం చల్లార్చింది. కొందరు బైబిల్ పండితులు యేసు రక్తం మనుషుల పాపాలను తుడిచివేసింది అని భావిస్తుండగా, మరికొందరు యేసు రక్తం దైవోగ్రతను చల్లార్చింది అని భావిస్తున్నారు. ఏది ఏమైనా యేసు రక్తంలో విశ్వాసముంచిన వారిని దేవుడు నీతిమంతులుగా తీరుస్తాడని దేవుని వాక్యం చెబుతున్నది. యేసు రక్తంలో విశ్వాసం ఉంచటమే కీలకం. దేవుడు ఐగుప్తు దేశంలో ప్రథమ సంతానాన్ని హతమార్చిన రాత్రి ఇశ్రాయేలు తప్పించుకోవటానికి దేవుడే ఒక మార్గం చూపాడు. వారు తమ గొర్రెల్లో నుండి గాని మేకల్లో నుండి గాని ఒకదానిని తీసుకుని దాని రక్తాన్ని తమ ఇంటి ద్వారబంధాలపై చల్లాలి. మృత్యువు ఆ ఇంటిని సమీపించినప్పుడు దాని ద్వారబంధంపై ఉన్న రక్తాన్ని చూసి వెనక్కు మళ్ళుతుంది. వధించబడిన పశువే పస్కా పశువు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది ప్రకారం. క్రొత్త నిబంధనలో పస్కా పశువు యేసుక్రీస్తే. ఆయన తన రక్తాన్ని సర్వ మానవాళి పాప పరిహారార్థం చిందించాడు.
మన విమోచనకు మార్గం క్రీస్తు రక్తమే. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు కార్చిన రక్తం ద్వారా మనం మొదట నీతిమంతులుగా తీర్పు పొందాం. రెండవదిగా తద్వారా దేవుని ఉగ్రత నుండి తప్పించుకున్నాం. క్రీస్తు మనకు కరుణాధారం. ఆయనను కరుణాధారంగా వర్ణిస్తున్నప్పుడు పౌలు మనస్సులో లేవీకాండంలోని ఆయనను కరుణాధారంగా వర్ణిస్తున్నప్పుడు పౌలు మనస్సులో లేవీకాండంలోని కరుణాపీఠం ఉండి ఉండవచ్చు. ప్రాయశ్చిత్త దినం ఇశ్రాయేలుకి ఎంతో ప్రాముఖ్యమైన రోజు. ఆ రోజున ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి పాప పరిహారార్థ బలి తాలూకా రక్తాన్ని కరుణాపీఠంపై చిలకరిస్తాడు. సర్వ సమాజం యొక్క పాప ప్రాయశ్చిత్త కార్యంలో రక్త ప్రోక్షణ తప్పనిసరి. రక్త ప్రోక్షణ లేనిదే పాప క్షమాపణ లేదు. నువ్వు అనుభవిస్తున్న క్రైస్తవ జీవితంలోని ఆనందానికి, ఆత్మీయ అనుభూతులకు వెనుక యేసుక్రీస్తు ప్రశస్త రక్తం ఉందన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు రక్తం మన కొరకు చిందించబడింది. ఆ రక్తంలో నమ్మికొంచడం ద్వారా మనం రక్షణ పొందుతాం. పాపంతో విర్రవీగి గర్వించిన మానవ సమాజం పాపానికి దాసులమయ్యామని గ్రహించి తెల్లబోయింది. పాపపు బలం నుండి విడుదల కోసం పరాజయ భారంతో నిస్పృహ చెంది తలదించింది. కలవరి కొండపై కనీవిని ఎరుగని మహార్పణం జరిగింది. ఊటగా ఉబికింది గొర్రెపిల్ల ప్రశస్త రక్తం. కన్నులెత్తిన పాపిపై పెనుజల్లు కురిసింది. పాపం, దాస్యం మటుమాయమై జీవితం ఈడేరింది. ప్రార్థన. ప్రియమైన దేవ, మా కొరకై మీ కుమారుడైన యేసుక్రీస్తు తన ప్రశస్త రక్తాన్ని ధారపోసినందుకు వందనాలు. దాని ద్వారా మాకు కలిగిన విడుదల కొరకు, పాప క్షమాపణ కొరకు వందనాలు. ఆయన రక్తాన్ని మా పక్షంగా మీరు అంగీకరించి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చినందుకు వందనాలు. ఇదే విశ్వాసంతో రక్తం అనుగ్రహించిన బలంతో ముందుకు సాగడానికి మాకు సహాయం చేయి. ఆమెన్.